హోంమంత్రిగా ఉన్నటువంటి అనితమ్మ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటనలు, కందుకూరులో 8 మంది చనిపోయారు, గుంటూరులో 6 మంది చనిపోయారు. చనిపోయినప్పుడు వారు మాట్లాడినటువంటి మాటలేంటి? ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి.
గుర్తుపెట్టుకుని ఈ స్ఫూర్తి వారు చేసిన త్యాగం రాష్ట్రం కోసం త్యాగం చేశారు. వీళ్ళందరూ కూడా రాష్ట్రం కోసం ఆవిరైపోయే పరిస్థితికి వచ్చారు, ప్రజలుగా మారారు. Celebrity will come to people. It is the responsibility of the police to maintain law and order. Either crowd management and maintaining law and order or controlling crowds, everything they have to do. అదే క్రమంలో ఎప్పుడు మేము లీడర్స్ వచ్చినా పోలీస్ ఎక్కడికప్పుడు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. ఇలాంటి జరగకుండా పోలీసు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం.
మరొక వీడియో, అద్భుతమైన వీడియో, అనితమ్మ గారు, హోంమంత్రి గారు.
జరిగిన తొక్కిసలాటలో 8 మంది మా కుటుంబ సభ్యులు ప్రాణాలు కోల్పోవటం, దానికి నిజంగా మేమందరం కూడా ఒక షాక్ గురయ్యాం. ఒక పక్క నుంచి ఆలోచన చేస్తా ఉంటే ఏంటి రాజకీయాలు దిగజారిపోయా అనిపిస్తుంటుంది. ఒక ప్రతిపక్ష నాయకుడు మీటింగ్ కి జనాలు ఎంతమంది వస్తున్నారన్న సంగతి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలీదా? ఇంటెలిజెన్స్ వాళ్ళకి మాత్రం బుర్ర లేదా? ఆ రిపోర్ట్ ఇవ్వరా? ఎంతమంది పోలీసులు పెట్టాలి? ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది పోలీస్ వైఫల్యం కాదా? ఒక్కొక్కసారి రాజకీయాలు ఇంత దిగజారిపోయాయా అనిపిస్తుంటాయి. ఏంటి రాజకీయాలు దిగజారిపోయాయా అనిపిస్తుంటుంది. మనుషుల ప్రాణాలంటే లెక్కలేదా? ఇంత ఉన్మాద పరిస్థితుల్లో కూడా రాజకీయ నాయకులు ఉంటారా? నిజంగా నాకైతే చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఇలాంటి సిచ్యువేషన్ నుంచి తన నిర్లక్ష్యంగా ఇద్దరు చనిపోయారు. అతని నిర్లక్ష్య కారణంగా. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇది పోలీస్ వైఫల్యం కాదా? తన నిర్లక్ష్యంగా ఇద్దరు చనిపోయారు.
ఎస్, చాలా స్పష్టంగా, చాలా చాలా స్పష్టంగా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడు వస్తుంటే సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా అని వారి మాటల్లో, సాక్షాత్తు ఇప్పుడున్నటువంటి హోంమంత్రి గారు, కేసు కట్టినటువంటి హోంమంత్రి గారు, బుర్ర లేదా, బుద్ధి లేదా, ఇంత నీచానికి దిగజారుతారా, రాజకీయాలు ఇంత దిగజారి చేస్తారా?
అతని నిర్లక్ష్య కారణంగా.
అబ్బబ్బబ్బబ్బా, నటనకు మాత్రం ఒక్కసారి ఆ నటనను చూడండి. రంగులు మార్చడంలో వీరిని మించినటువంటి వారు లేరు అని వీరిద్దరూ ఎంత చక్కగా వారు నటిస్తూ కనపడుతున్నారో చూడండి. నిజంగా ఈ మాటలు వారికి వర్తించవా? ఒకవేళ యాక్సిడెంట్ జరిగింది, ఈ జరిగినటువంటి యాక్సిడెంట్కి కారణం మీ భద్రతా లోపం కాదా? మీ భద్రతా వైఫల్యం కాదా? ప్రతిపక్ష నాయకుడికి సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత మీది కాదా? ఇంత దిగజారి మాట్లాడడం, ఇంత నిస్సిగ్గుగా అబద్ధం చెప్పటం, ఇంత ఉన్మాదాన్ని ప్రదర్శించటం, ప్రతిపక్ష నాయకుడి మీద అనగదొక్కేటటువంటి కార్యక్రమం చేయటం, ఉచ్చం నీచం లేకుండా ఈ రకమైనటువంటి కేసులు కట్టటం, ఏకంగా ప్రతిపక్ష నాయకుడి యొక్క వెహికల్ని దుర్మార్గంగా ఇక్కడి నుంచి లాక్కొని వెళ్ళిపోవడం ఏమిటిది? ఏం చేస్తున్నారు మీరు? ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తూ, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష రాజకీయ పార్టీని సర్వనాశనం చేయాలని మీరు ప్రయత్నం చేయడం ఇది వాస్తవం కాదా? ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఉందా? మీరే చెప్తున్నారు ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష నాయకుడు వచ్చినప్పుడు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదని మీరే చెప్తున్నారు. మరి మీరు దాదాపుగా 14-15 మందిని పొట్టన పెట్టుకొని వారి రాష్ట్రం కోసం త్యాగం చేశారని మీరే మాట్లాడుతున్నారు. మా నాయకుడు చనిపోతే మేము బాధ్యతగా 10 లక్షల రూపాయలు వారి కుటుంబానికి ఇచ్చి మా యొక్క బాధ్యతను ప్రదర్శించాం. ఇంకా కూడా వారి కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉన్నాం. వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి, అండగా నిలబడడానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్రం మొత్తం, రాష్ట్ర నాయకత్వం మొత్తం అండగా నిలబడుతుంది. మీరేం చేశారు? కందుకూరు ఘటనలో చనిపోయినటువంటి కుటుంబాలకి నాకు కొంత సాన్నిహిత్యం కూడా ఉంది. కొండయ్య అనేటటువంటి వ్యక్తి చనిపోయాడు ఆ రోజు కందుకూరులో, అమ్మవారి పాలనకి సంబంధించినటువంటి వ్యక్తి. ఆ కుటుంబాన్ని ఈ రోజు వరకు ఆదుకోలే. గుంటూరులో సింగరాయకొండకు సంబంధించినటువంటి వ్యక్తి చనిపోయాడు. నా సింగరాయకొండ స్వస్థలం. ఆ వ్యక్తికి ఉద్యోగం ఇస్తాను అంటే ఇప్పుడు కూడా వారి యొక్క ఆఫీస్ చుట్టూ ఆ కుటుంబం పడిగాపులు కాస్తూ తిరుగుతుంది. మానవత్వం లేనటువంటి వ్యక్తులు మీరు, మానవత్వం మరిచినటువంటి వ్యక్తులు మీరు. ప్రతిదాన్ని రాజకీయ దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా పతనం చేయాలనేటటువంటి ఒక తప్పుడు ఉద్దేశం తప్ప దీనిలో ఎలాంటి ప్రజాశ్రేయస్సు కోరుకునే విధానమే మీకు లేదని స్పష్టంగా కనపడుతుంది. ఇది రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. ఇంత మంచి ఆధారాలతో కూడినటువంటి సాక్ష్యాలు మనకు కనపడుతున్నా కూడా తప్పుడు విధంగా ఈ కేసుని పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాలన్నీ ఖండిస్తూ నిన్న గవర్నర్ గారికి కూడా లిఖితపూర్వకంగా వారికి మా యొక్క విన్నపాన్ని సమర్పించడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక నియంతృత్వ పరిపాలనని అడ్డుకోవాల్సిందిగా, ప్రజాస్వామ్యాన్ని రక్షించవలసిందిగా వారిని కోరడం జరిగింది.